జగిత్యాల పాత బస్టాండ్లో ఆర్టీసీ బస్సులో ప్రయాణికులు కిక్కిరిసిపోవడంతో బస్సులు నిలిపివేశారు. దీంతో ప్రయాణికులు ఆందోళనకు దిగారు. జగిత్యాల నుంచి నిర్మల్ జిల్లా కడెంకు రెండు బస్సులు వెళ్లాల్సి ఉంది. కానీ ఒక బస్సు రద్దు కాగా ఒకే బస్సు ఉండడంతో 150 మంది ప్రయాణికులు బస్సులో కిక్కిరిసి ఎక్కారు. మరో 30 మంది గమ్యస్థానాలకు వెళ్లాల్సి ఉండగా బస్సులో ఎక్కలేకపోయారు. చివరి బస్సు కావడంతో ఎలా వెళ్లాలంటూ ప్రయాణికులు ఆందోళనకు దిగారు. డ్రైవర్ కూడా తాను బస్సును నడపలేనంటూ బస్సును నిలిపివేశారు. చివరకు అధికారులు స్పందించి మరో బస్సు ఏర్పాటు చేయడంతో ప్రయాణికులు శాంతించారు.
ఇంత జనాభా ఉంటుంది, ఇటు ఒక బస్ ఎక్కువ అయితే.
చెప్పమ్మా, ఎటు పోవాలి మీరు?
పానం కంటే ఎక్కువ మీ డ్రైవర్ దిగిపించిండు ఆయన. అరే మీరు 20 రూపాయలు 30 రూపాయలు చూస్తురమ్మా. ఏదన్నా అయినాక వేల వేలు దవాఖాన పెట్టాలి. ఇక్కడ ఆటోకి ఎక్కిపోరు. ఏం మనుషులు దిగురే. కొంచెం మనం ఆలోచించాలి. ఇంకో బస్ వస్తుంది, ఎక్కిపోరు. ఇంకో డిపోకు మాట్లాడుకుంటారు విలేకరు వచ్చిండు.
ఎందుకంటే ఇప్పుడు ఆ గుట్టెక్కంగా ఏదైనా ఇబ్బంది అయితే ఎట్లా చెప్పు? కొంచెం ఆలోచించి కూర్చోరు. ఇంకా విలేకరు వచ్చి మాట్లాడతారు.
ఓకే నిమిషం.
ఇంతమందిని తోలకపోవడం నాతో కాదు. బీర్పూర్ గుట్టెక్కాలంటే బాగా ఇబ్బంది ఉంది నాకు. ఇంతమంది తీసుకుపోయినా నా పిల్లలు ఉన్నారు సార్. ఏమైనా అయిందనుకునే లోపల కూడా అయితే ఇంతమంది తీసుకోపోరు సార్. మీ దండం పెడతా.
రోజు ఇంతేనా? రోజు ఇంతేనా?
రోజు ఇంతే సార్, రోజు పరిస్థితి ఇది, రోజు ఇంతే. బీర్పూర్ గుట్ట ఎక్కాలంటే భయం భయం అనుకుంటే ఎప్పుడైతే.
ఇప్పుడు ఎంతమంది ఎక్కిర్రు బస్సులో?
ఇప్పుడు ఏం లేకుండా 150 మంది పైన ఉన్నారు సార్. 170, 180 దాకా అవుతున్నారు.
కింద ఎంతమంది ఉన్నారు?
ఇక్కడ బయట ఒక 20-25 మంది ఉన్నారు ఇప్పుడు.
మరి డిపోకి ఫోన్ చేసిర్రా?
దీపక్ ఫోన్ చేసిన ఇంకో బస్సు పంపిస్తున్నారట, బీర్పూర్ దాకా వస్తారట. తర్వాత
ముందు బస్సు అది రాలేదు. సార్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన మంది బాగున్నారు అన్న తర్వాత బీర్పూర్ వరకు బస్సు పంపిస్తాను. ఒక 10 నిమిషాలు అర్థం.
సుమారు ఎంతమంది ఉన్నారు దీంట్లో ఇప్పుడు?
దీంట్లో ఇప్పుడు నేను టికెట్లు ఇచ్చిన వాళ్ళు 120 మంది దాకా ఉన్నారు.
100?
20.
ఉన్నారు. మాకు తుంగూరు కొలువై దాకా పోయేటోళ్ళు ఉన్నారు. 7 గంటల బస్సులు వచ్చేది, 7 గంటల బస్సు రాలేదు. ఆ బస్సు అందుకు ఇంకో బస్సు వేయాలి కదా. బస్సులో మంది అంత ఏడికెళ్తారు? ఇప్పుడు మేము రోజు వచ్చేటోళ్ళం, మాకు ఎట్లుంటది, ఇబ్బంది ఉంటది కదా. మాకు రోజు వచ్చే మంది అయితే ఉన్నారని తెలుసు, ఆ మందికి అయితే తెలియదు. రోజు ఇదే మంది 7 గంటల బస్సుకి ఎక్కుతారు. ఇంతమందిని ఎడబెడతాను అనుకున్నారు 2 బస్సులకు. ఇంతమంది ఉన్నారు. ఇప్పుడు ఒక బస్సులో ఇంతమంది ఎక్కిరు, 7 గంటల బస్సుకే ఇంతమంది ఉంటారు. ఇప్పుడు 8 గంటల బస్సుకే ఇంతమంది ఉన్నారు. మరి 2 బస్సుల మంది ఎట్లా పోతారు? మాకు బస్సు ఉండాలి కదా, ఆడవాళ్ళు ఉన్నారు, ఎట్లా వెళ్తారు?
బస్సు రావాలి.
ఇప్పుడు బస్సు వచ్చేదాకా ఈ బస్సు లేదు. మేము ఈ నుంచి కదిలేదు లేదు, ఈ బస్సు పోయేది లేదు. ఈ బస్సును మేము పోనీయం. ఈ బస్సు పోతుంది, ఇంకోటి వస్తుందని గ్యారంటీ ఏంటిది? మాకు నమ్మకం కావాలంటే ఇంకో బస్సు ఇక్కడికి రావాలి, ఆ బస్సు పోవాలి. అప్పటిదాకా మేము బస్సులు పోనీయం. ఉండని ఎంతసేపు ఉంటుందో, మేమున్నంతసేపు ఆ బస్సు ఉంటది అంతే. మాతో పాటు 10 మంది ఉంటారు, మేము నలుగురం ఏడిపోతాం.
ఇప్పుడు పోవాలన్నా మా రూట్ పెద్ద రూటు కాదు, చిన్న రూటు. మా రూట్లో ఆటోలు ఉండయి, టాక్సీలు ఉండయి, నైట్ అయితే ఏది ఉండదు. మాకు పోవాలంటే ఇబ్బంది అవుతుంది కదా. బస్సు తప్పించి మాకు ఇంకేం లేదు ఈ టైంలో. ఎట్లా మాట్లాడుతున్నారు మీరు? బస్సు తప్పించి మాకేం లేదు.
అరే మాకు రోజు వచ్చిన బస్సు అయితే అయిపోతుందా?
గట్లా మాట్లాడుతున్నారు మరి మీరు.
రోజు వచ్చే బస్సు వస్తే మాకు ఇంత ఇబ్బంది ఉండదు. ఆ బస్కే ఉంటుంది పుచ్చడి మంది అంటే, ఈ బస్కే పోమంటే ఎట్లా పోతారు?
టైం తప్పితే మాకేం లేవని అడుగు.
టైం లో మాకు ఇంకో బస్సు వేయాలా? ఈ ఉన్న బస్సును కూడా దొబ్బిస్తే ఎట్లా పోతారు? రోజు వచ్చే వాళ్ళని.